Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, సోమవారం నుండి ఆదివారం వరకు ఏడు రోజులు ఉపవాస కూడికలు జరుగుతూ ఉన్నాయి. సెవెన్ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి మొదటి దినము చాలా అద్భుతకరంగా దేవుడు చేశాడు. ఇంకా ఉన్న ఆరు దినాలు కూడా దేవుడు తన ఆత్మచేత నడిపించబడులాగున, తన ఆత్మచేత బలపరిచి మమ్మల్ని వాడుకునేలాగున ఈ వీడియో చూస్తున్న అనేకులు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. నా ఫోన్ నెంబరు అందులో ఉంటుందండి, వీడియోస్లో ఉంటుంది. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ కూడా same Instagram I D, YouTube channel కూడా అందులోనే ఉంటుంది. ప్రార్థనా అవసరతలు ఉన్న వారు తప్పక ఫోన్ చేయవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దేవుడు దీవించును గాక. ఆమేన్.